Politikos భక్తి ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ద్వాదశ జ్యోతిర్లింగాలలో మొదటిదైన Somnath Jyothirlingam గురించి చెప్పుకుందాం. ఈ Somnath Jyothirlingam ఉన్నటువంటి ప్రదేశాన్ని ప్రభాస క్షేత్రం అని చెప్తారు. ఇది గుజరాత్ ప్రాంతంలో ఉంది. ఈ ప్రభాస క్షేత్రం చాలా మహిమాన్వితమైనటువంటి ప్రదేశం. ఇక్కడ కృష్ణుడు ద్వాపరయుగంలో మనకి సంవత్సరానికి ఒకసారి ఏదో ఒక రకంగా గ్రహణాలు వస్తూనే ఉంటాయి కదా, అలాగే ఒకసారి వాళ్ళకి గ్రహణం వచ్చినప్పుడు ఆ గ్రహణం పట్టు విడుపు స్నానాలు చేస్తారు కదా, అవి అన్నీ చేయటానికి ఆయన ఈ సోమనాథ క్షేత్రానికి వెళ్ళారు, ప్రభాస క్షేత్రానికి వెళ్ళారు. ఆయన అక్కడికి వెళ్ళేటప్పటికీ బృందావనం నుంచి గోపికలు, గోపబాలురు, ఇంకా అక్కడ ఉన్నటువంటి జనాలు, ప్రజలు అందరూ వచ్చారు. వాళ్ళందరితో ఆ స్నానాలు చేపించి అంతా అయినాక ఆ తీరం ఒడ్డున కూర్చుని ఆ ప్రభాస క్షేత్రం యొక్క మహిమనంతా వివరించి చెప్పారు కృష్ణ భగవానుడు. అందరికి అక్కడ ఉన్నటువంటి ప్రజలందరికీ ఆ సోమనాథ క్షేత్రం యొక్క మహిమాన్వితాన్నంతా వివరించి చెప్పారు. అంతేకాదు, ఆయన చివరిగా ప్రాణాలు విడిచింది కూడా ఈ సోమనాథ క్షేత్రం దగ్గరలోనే విడిచారు. అలాగే యదువంశం మొత్తం నాశనమైపోతుందని గాంధారీదేవి శాపం ఇవ్వటం తెలిసి కృష్ణుడు ఆ తన రాజ్యంలో ఉన్నటువంటి ఆ యదువంశం వాళ్ళందరి ప్రాణాలు పోయినా ఉన్నత గతులు, ఉత్తమ గతులు కలగాలని వారికి ఆ ఉద్దేశంతో వారినందరినీ చివరిగా ఈ ప్రభాస క్షేత్రానికే వచ్చే ఏర్పాటు చేసి వారందరూ అక్కడ ఒకరినొకరు యుద్ధం చేసుకుని ప్రాణాలు వదిలేటువంటి ఏర్పాట్లు చేశాడు కృష్ణ భగవానుడు. అంటే ఆయన అదే క్షేత్రంలో ప్రాణాలు వదిలాడు, తన యదువంశీకులు అదే క్షేత్రంలో ప్రాణాలు వదిలేటట్టు చేశాడంటే ఆ క్షేత్రం ఎంత మహిమాన్వితమైనదో అర్థమవుతుంది కదా. ఆ క్షేత్రం అసలు ఎలా ఏర్పడింది, ఏర్పడడానికి కారణం ఏంటి, ఆ క్షేత్రానికి సోమనాథ క్షేత్రం అనే పేరు ఎందుకు వచ్చిందో కూడా తెలుసుకుందాం. దక్ష ప్రజాపతికి 27 మంది కూతురు. అంటే మనం చెప్పుకునే అశ్వని, భరణి, కుత్రిక, రోహిణి నక్షత్రాలు ఉన్నాయి కదా, ఇవన్నీ దక్ష ప్రజాపతి కుమార్తెలు. అయితే వీరందరినీ చంద్రునికిచ్చి వివాహం చేశాడు. అందరితో చంద్రుడు బాగానే ఉంటున్నాడు, కానీ ఆయనకి రోహిణి అంటే కొంచెం ఎక్కువ ఇష్టం. ఎక్కువ సమయం ఆమెతోనే గడుపుతున్నాడు, మిగతా వారిని పెద్దగా పట్టించుకోవట్లేదు. ఆయనకి ఏమాత్రం సమయం దొరికినా రోహిణి దగ్గరికే వెళ్తూ ఉన్నాడు. పాపం ఆ మిగతా 26 మంది కూడా ఈరోజు వస్తాడులే భర్త నా దగ్గరికి, ఈరోజు వస్తాడని అందరూ పాపం ఎదురు చూసి చూసి ఈయన ఎంతసేపటికి రోహిణితోనే ఉండటం, ఆయన చెప్పుకునే కబుర్లు కానీ ఏది చేసినా అన్నీ రోహిణితోనే చేయటం చూసి వారికి కష్టమేసి తండ్రి దగ్గరికి వెళ్ళారు. నాన్నగారు, మీరు మమ్మల్ని 27 మందిని చంద్రుడికే ఇచ్చి వివాహం చేశారు, కానీ ఆయన మా అందరి దగ్గర కన్నా రోహిణితోనే ఎక్కువ సమయం గడుపుతున్నారు. ఇది మాకు చాలా ఇబ్బందిగా ఉంది. ఆయన మాకు కూడా భర్తే కదా, మమ్మల్ని కూడా కొంచెం మా దగ్గరికి కూడా వచ్చి మాతో అచ్చట ముచ్చట్లు ఆడితే బాగుంటుంది కదా అని వీళ్ళందరూ ఆ తండ్రికి విన్నవించుకున్నారు. సరే అమ్మా, నేను వచ్చి మాట్లాడతానని ఆ దక్ష ప్రజాపతి వచ్చి చంద్రుడితో, అయ్యా నీకు మొత్తం నా కుమార్తెలందరినీ 27 మందిని నీకే ఇచ్చి వివాహం చేశాను. రోహిణి ఒక్కటే నీ భార్య కాదు, మిగతా వాళ్ళు కూడా అందరూ నీ భార్యలే. నీవు నీ భార్యలతో ఎలా ఉంటావో వారు కూడా నీతో అలాగే ఉంటారు. ఇవాళ నువ్వు ప్రవర్తించేదాన్ని బట్టి రేపు నీ భవిష్యత్తు ఉంటుంది. ఎవరిని నిర్లక్ష్యం చేయొద్దు, అందరినీ సమదృష్టితో చూడు. అయినా ఈ విషయాలన్నీ నేను నీకు చెప్పక్కర్లేదు, నీవు తెలివిగలవాడివి, బుద్ధిమంతుడివి, ఇవన్నీ కూడా నీకు తెలుసు. కానీ ఎందుకో చిన్న పొరపాటు చేస్తున్నావు. ఆ పొరపాటు లేకుండా అందరూ 27 మందితో సంతోషంగా ఉండు, 27 మందితో చక్కగా సమయం గడుపు అని చెప్పి దక్ష ప్రజాపతి వెళ్ళిపోయాడు. ఈయన మామగారికి సరేనని చెప్పాడు. అలా ఉందామని అనుకున్నా ఎందుకు ఆయన మనసు ఎప్పుడు చూసినా రోహిణి వైపుకే ఆకర్షితమవుతూ ఉన్నది. మళ్ళీ అదే మొదటి బాటకే వచ్చాడు, రోహిణితో సమయం గడపటమే చేస్తూ ఉన్నాడు. ఇవన్నీ చూసినట్టు మరలా ఈ కుమార్తెలు వెళ్ళి దక్షుడికి ఆయన మీద ఫిర్యాదు చేశారు. నాన్నగారు, మీరు వచ్చేప్పుడు ఎంత చెప్పారు, సరేనన్నాడు. తర్వాత ఒక్కరోజు ఏదో మా దగ్గరికి వచ్చారు, మళ్ళీ మొదటికే వచ్చాడు. ఇలా అయితే ఎలా, ఈ సమస్యకి మాకు శాశ్వత పరిష్కారం చూపించండి. మీరు వచ్చి చెప్పడం, ఆయన సరేననడం, మళ్ళీ ఇది కాదు, ప్రతిసారి మేము మీ దగ్గరికి రావాలన్నా వచ్చి ఆయన మీద విధంగా ఫిర్యాదు చేయాలన్నా మాకు కూడా చాలా ఇబ్బందిగా ఉంది. అలా కాదు, దీనికి ఒక శాశ్వత పరిష్కారాన్ని చూపించండి అన్నారు. పాప ఆయన కూడా ఆలోచించాడు, ఈ చంద్రుడేమో ఎన్నిసార్లు చెప్పినా సరే అంటున్నాడు, కానీ మళ్ళీ మొదటికే వస్తున్నాడు. ఇంకా ఆయనకి చాలా కోపం కూడా వచ్చింది. ఇంకా ఇంకా కోపంగా చంద్రుడి దగ్గరికి వచ్చి, నీకు ఎన్నిసార్లు చెప్పినా నీకు అర్థం కావట్లేదా, నీకుంది ఒక్క భార్య కాదు, 27 మంది భార్యలు, 27 మందితో చక్కగా ఉండు, 27 మందిని సరిసమానంగా చూసుకొని చెప్పినా నీవు వినిపించుకోవట్లేదని ఆయనకు కోపం వచ్చి ఈ రోజు నుంచి నీ కళలన్నీ క్షయమైపోవుగాక అని శపించేసి వెళ్ళిపోయాడు. ఆయనకు కోపం వచ్చింది, శపించేశాడు, అయిపోయింది. అంటే చంద్రుడు అనగానే మనం అనుకుంటాం ఆకాశంలో మనకు కనిపించే చందమామ కదా ఆయనే ఏమో అనుకుంటాం. కాదండి, అది గ్రహం. ఈయన చంద్రదేవత.
ప్రతి గ్రహానికి అధిదేవతలు, ప్రత్యక్ష దేవతలు ఉంటాయి. అంతరిక్షంలో మనకి కనిపించేది ఒక్కటే కాదు, మనకి కనిపించని చాలా రహస్యాలు ఉన్నాయి. మనం చూసేటువంటివి, మనం కనిపించేవి, మనం అనుకుంటుందే వాస్తవం కాదు, అవి మనకు తెలియని చాలా రహస్యాలు ఉన్నాయి. అలాగే మనం చూసేది చంద్రగ్రహణం, ఆ గ్రహం, ఆ గ్రహానికి అధిదేవత ఈ చంద్రుడు, అందుకని ఇది ఆ గ్రహానికి కూడా చంద్రగ్రహం అని పేరు వచ్చింది. అయితే ఈయన క్షీణించడం మొదలుపెట్టాడు. చంద్రుడు క్షీణిస్తే అందరికీ ఇబ్బంది. మనం అనుకుంటాం సూర్యభగవానుడే కదా మనకంతా వెలుగునిచ్చేది, చంద్రుడు క్షీణిస్తే ఏమవుతుంది అంటే సూర్యుడి వల్ల ఎలా అయితే మన జీవకోటి బ్రతుకుతుందో అలాగే చంద్రుడి వెన్నెల వల్ల కూడా బ్రతికేటువంటివి ఉన్నాయి. అసలు బ్రతకడమే కాదండి, ఆ భూమిలో తేమ, ఆర్ద్రత ఇవన్నీ రావాలంటే చంద్రకాంతి ఉండాలి. అంతే సస్యాలు బాగా పండాలన్నా కూడా చంద్రకాంతి చాలా అవసరం. ఆ చంద్రకాంతి క్షీణించడంతో సస్యాలు పండటం లేదు, భూమిలో తేమ ఉండట్లేదు, ఆర్ద్రత ఉండట్లేదు. ఇంకా చాలా చంద్రకాంతి వల్ల వచ్చే చాలా ఉన్నాయి, అవన్నీ క్షీణించిపోయాయి. సో సస్యాలు క్షీణించినాయి అంటే మనం తినడానికి ఇంచుమించుగా ఆహార పదార్థాలు కూడా సరిగా పండట్లేదు, సరిగా రావట్లేదనే అర్థం. ఇదంతా చూశారు మహర్షులు. వారికి ఇబ్బంది తెలిసి వెంటనే చంద్రుడి దగ్గరికి వచ్చి ఈ సమస్యకి ఒక సమస్య అనేది ఉంటే దానికి పరిష్కారం అనేది ఉంటుంది కదా, దానికి సరైనటువంటి పరిష్కారం ఏంటో మనం ఆలోచించాలి కదా. అలా ఆలోచించకుండా నాకు ఇలా శాపం వచ్చిందని నీవు దిగులుగా కూర్చుంటే నీకే కాదు, నీ శాపం వల్ల సమస్త లోకాలకి ప్రమాదం జరుగుతుంది, నష్టం వాటిల్లుతుంది. సమస్యకి పరిష్కారం వెతుకుదాము, బ్రహ్మదేవుడికి దగ్గరికి వెళ్దాం పదా అని అక్కడికి తీసుకువెళ్ళారు. అక్కడికి వెళ్ళినాక బ్రహ్మదేవుడు, నువ్వు చేసింది తప్పే కదా, మరి ఆయన అన్నిసార్లు చెప్పినప్పుడు వినాలి, అసలు ఆయన చెప్పడం ఏంటి, భార్యను ఎలా చూసుకోవాలో నీకు తెలియదా అని ఆయన కూడా కొంత చివాట్లు పెట్టి తర్వాత నువ్వు నీ సమస్యకి పరిష్కారం ఒకే ఒక్క చోట ఉంది, ప్రభాస క్షేత్రం అని ఉంది, అక్కడికి వెళ్ళి నీవు అక్కడ శివుణ్ణి మృత్యుంజయ రూపంలో ఆరాధించు అని ఆ మృత్యుంజయ మంత్రోపదేశం చేసి ఆయనను అక్కడికి పంపించారు. చంద్రుడితో పాటు దేవతలు మహర్షులు కూడా ఆ క్షేత్రానికి వెళ్ళారు. చంద్రుడు సైకతలింగాన్ని చేసి అలా ఆయన 6 నెలల పాటు స్వామిని కఠోర తపస్సుతో దీక్షతో ఆయనకి పూజ అర్చనాది కార్యక్రమాలన్నీ చేశాడు, కఠోర తపస్సు చేశాడు. ఆయన అన్ని నెలలు చేసిన తర్వాత శివుడు ప్రత్యక్షమయ్యి నీకేం కావాలి అని అడిగాడు. ఆ శివుడు ప్రత్యక్షం అవటం కూడా ఎలా ప్రత్యక్షమయ్యాడంటే అండి, ఇది మృత్యుంజయ రూపంలో కదా చేసింది. చక్కగా ఆయన 8 చేతులతో వచ్చాడు. మొదటి 4 చేతులు అమృత కలశాలు స్వామి మీద అమృత వర్షాన్ని కురిపిస్తున్నాయి. మిగతా 2 చేతుల్లో ఒక చేతి ఏమో జింక లేడి ముద్రని ధరించారు, ఇంకొకటేమో అభయహస్తం ఇచ్చారు. మిగతా రెండు చేతుల్లో ఇట్లా కాలు మీద పెట్టుకుని ఆ రెండు చేతుల్లోనూ అమృత కలశాలు ఉన్నాయి అన్నమాట. ఆ రూపాన్ని చంద్రుడు ధ్యానించాడు. అది మృత్యుంజయ రూపం అన్నమాట శివునిది. సో సోమనాథ క్షేత్రంలో ఉండేటువంటిది మృత్యుంజయ శివరూపం. మనం శివలింగ రూపంలో కదా స్వామి కనబడేది, ఆ శివలింగ రూపంలో ఉంది మృత్యుంజయ శివుడు. ఇక అంత రూపం ఆయనకు ఆ రూపంలో అంతా దర్శనమిచ్చిన తర్వాత, ఏమి కోరి నువ్వు ఇంత తపస్సు చేసావు, నీకేం కావాలి అంటే నీ కరుణా కటాక్షాలు కావాలి స్వామి అని అడిగాడు. అందుకని ఏంటి చెప్పు అని అంతా అడిగితే జరిగిందంతా చెప్పి, నాకు మా మామగారు ఇచ్చినటువంటి శాపం నుంచి విముక్తి కావాలి అంటే, నేను మీ మామగారు ఇచ్చిన శాపం నుంచి నేను విముక్తి చేయలేను. ఎందుకంటే దక్ష ప్రజాపతి అంటే మామూలు సామాన్య మానవుడి, సామాన్యమైనటువంటి వ్యక్తి కాదు. అతను కూడా ఎంతో తపశ్శక్తిశాలి. అతను నీకు ఈ శాపం ఇచ్చాడు అంటే దానివల్ల ఏదో ఒక ప్రయోజనం ఉండే ఉంటుంది. ఆ ప్రయోజనాన్ని ఉద్దేశించి ఆయన ఇలాంటి శాపం ఇచ్చాడు. నేనేం చేస్తానంటే ఆ శాపాన్ని మొత్తాన్ని తొలగించలేను, కానీ దాన్ని సవరణ అయితే చేయగలుగుతాను అని చెప్పి మీ మామగారు ఇచ్చినటువంటి ఆ క్షీణతని నేను నీకు, నువ్వు మొత్తం నెల రోజులు ఉంటే తర్వాత రెండవ భాగానికి నీకు ఆ క్షీణతని నేను వెళ్ళేటట్లుగా చేయగలుగుతాను. మొదటి 15 రోజులు నువ్వు చక్కగా ప్రకాశవంతంగా ఉంటావు, ఆ తర్వాత 15 రోజులు నెమ్మది నెమ్మదిగా క్షీణిస్తావు, మరలా పుంజుకుంటావు, ఇలా నీ జీవిత గమనం ఉంటుంది అని చెప్పి శివుడు ఆయనకి వరం ఇచ్చాడు. నీ శాపాన్ని తొలగించలేను కానీ సవరణ మాత్రమే చేయగలుగుతాను అని ఆ సవరణ చేశాడు శివుడు. ఆ తర్వాత ఆయననంతా చూసి ఆ దేవతలు, చంద్రుడు అందరూ, స్వామి మీరు ఇక్కడే ఉండి ఇక ముందు రాబోయేటువంటి తరాల్లో ప్రజలకి అందరికీ మంచి ఆరోగ్యాన్ని, మంచి మనసుని, మనసుకు కలిగేటువంటి రోగాలని మీరు తగ్గించాలి అని చెప్పి వేడుకొన్నారు. అలా వేడుకోవటంతో శివుడు సరేనని, నేను ఇక్కడ చంద్రుడి పేరు మీద, చంద్రుడికి సోముడు అనేటువంటి ఇంకొక పేరు ఉంది, అందుకని నేను ఇక్కడ సోమేశ్వరుడు పేరుతో ఇక్కడ ఉంటాను అని స్వామి ఎక్కడైతే చంద్రుడు సైకతలింగం చేసి ఆయనని చేశాడో అదే క్షేత్రంలో ఆయన సోమేశ్వరుడిగా వెలిసిపోయాడు. ఆయనతో పాటు మృత్యుంజయ రూపంలో వచ్చినప్పుడు గిరిజాదేవి కూడా వచ్చింది. అంటే గౌరీమాత, పార్వతీదేవి. ఆ ఇద్దరు పార్వతీ పరమేశ్వరులు ఇద్దరు నెలకొని ఉన్నటువంటి క్షేత్రం ఈ సోమనాథ క్షేత్రం. అక్కడ చంద్రకుండం అనేటువంటి ఒక కుండం కూడా ఉంది. అంటే చంద్రుడు అక్కడ ప్రతిరోజు స్నానం చేయటం, ఆయన తపస్సు చేసుకున్నటువంటి పూజాధికాలన్నీ చేసినటువంటి ఆ నీరుని పోయటం, ఆ కుండాన్ని తవ్వారనమాట దేవతలందరూ కలిసి. దానికి చంద్రకుండం అని పేరు. ఆ కుండంలో స్నానం అది చేస్తే ఉన్నటువంటి మనుషులకు ఉన్నటువంటి శారీరక మానసిక రోగాలు రెండు తగ్గుతాయని, పోతాయని భక్తుల విశ్వాసం. అదే పురాణాల్లో కూడా చెప్పింది. ఇది సోమేశ్వర క్షేత్రం యొక్క మహత్యం. ఇంకొక విషయం ఏంటంటే, ఈ సోమేశ్వర క్షేత్రంలో ఉన్నటువంటి అసలు సహజంగానే శివుడు మనం చెప్పుకున్నాం కదా జ్యోతిర్లింగం అంటే ఆయన అగ్నిలింగం. సో స్వామికి మనం అభిషేకం చేయటం అంటే ఏంటి? ఆయనని చల్లబరచటం, జలం. సో ఈ సృష్టి కానీ మానవ శరీరం కానీ అంతా అగ్ని జలం మీదే ఆధారపడి ఉంటుంది. అగ్ని అంటే శివుడు, జలం అంటే అమ్మవారి శక్తి. ఈ శివశక్తి ఆత్మకమే ఈ సృష్టి. అలాగే మన శరీరం కూడా, మన శరీరంలో కూడా వేడి చలువ రెండూ ఉంటాయి. ఏ అనారోగ్యం వచ్చినా ఆరోగ్యంగా ఉన్న ఆ రెండిటి వల్లనే జరుగుతాయి. వచ్చినటువంటి అనారోగ్యాలను తగ్గించుకోవాలన్నా కూడా ఈ వేడి అగ్ని జలాల ద్వారా వచ్చినటువంటి ఔషధాల ద్వారానే ఆ పని కూడా చేయగలుగుతామన్నమాట. ఇవి రెండిటికి అంత ముఖ్య సంబంధం ఉంది. ఇవి రెండు శివపార్వతులే, అగ్ని జలం శివశక్తాత్మకమే. సో ఈ జ్యోతిర్లింగాల్లో మనం ఏది చెప్పుకున్నా ప్రతి దానిలోనూ శివశక్తాత్మకం ఉంటుందన్న విషయం మర్చిపోవద్దు. ఈ సోమనాథ క్షేత్రం కూడా అంతే శివశక్తాత్మకమైనటువంటి పవిత్రమైనటువంటి క్షేత్రం. అందులోనూ జ్యోతిర్లింగాల్లో మొట్టమొదటిగా దేంతో మొదలు పెట్టారో చూడండి, మనస్సుతో. చంద్రుడు మనస్సుకు అధిపతి. మనం ఏం చేయాలన్నా మనసుతో ఆలోచించే చేస్తాం. కానీ మన మనసు ఎప్పుడూ ఒకేలా ఉండదు, అది అటు ఇటు పరుగులెడుతూ ఉంటుంది అవును కదా. అందుకనే చంద్ర ఆరాధన ఇంకా ముఖ్య ఉద్దేశం, మనసుతో మొదలు పెట్టడానికి ఉన్నటువంటి ముఖ్య ఉద్దేశం మనస్సు నిండా శివుణ్ణి పెట్టుకుని ఆ మనసుని శివుడికే అర్పిస్తూ శివుణ్ణి ధ్యానం చేయమని చెప్పటంలోనే ఈ జ్యోతిర్లింగ సోమనాథ జ్యోతిర్లింగ క్షేత్రం యొక్క విశేషత. సో మనసారా శివుణ్ణి ధ్యానించి ఆ మనస్పూర్వకంగా మనం శివునికి అంకితం అవ్వటం, ఇది ఈ క్షేత్రం యొక్క విశేషత. నమస్కారం.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.